ăn được ăn chisy và sử dụng mặt ở tay gần như mặt ở tay மதியா தேவாத தனாதாயிரம் மதியூ மதம் முப்பை பத்தொம்பது ஏழு முப்பை பத்தொம்பது नियममा नियममा इबन्नाउन सिरसावाइंची हमनको भगुले पत्ता गन కాకపోతే అవకాశం మాకు ఎప్పుడు రాలేదు మీ ద్వారా నాకు అవకాశం వచ్చింది నేను వచ్చిన దాన్ని కూడా నాకు కొంచెం ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి చాలా ఇంకెంజ్గా నెట్టేసిండు మీ సహకారంతో మీ ధైర్యంతో చాలా ముందుకు వచ్చి పట్టుదలతోని చాలా ఇబ్బందులు పడి ఇబ్బందులు పడి మీ ధైర్యం ఉన్న ధైర్యంతో సాధించి మన తీసుకొస్తున్నాను సార్ అది మీ ఆశంతో మీ అండదండలు మాకు ఎప్పుడు ఉండాలని మీరు ఏది చేయాలంటే దానికి నేను కట్టి దానితోనే దేవునికి సంబంధించిన ఏ పని సార్ చాలా దీనికి సంబంధించినవి ఉన్నాయి అది నాకు కొద్ది కొద్దిగా తెలియదు సార్ ఇంతకుముందుకున్న పాటలు ఎవరో మనకు తెలియదు మాతో పాటు హీరో ఉంటారు దానికి సంబంధించి ఏం చేసినా చేస్తాం సార్ ఈ అవకాశం వచ్చినందుకు మరియు కొత్తగా ఇది ఏమి నాకు కొత్త కొత్తగా తెలియాలి ఏదున్నా మీ అందరికీ ఖచ్చితంగా చేస్తాను సార్ తిరుమలనాథస్వామి దేవస్థానం పాలక మండలికి ఈరోజు నూతన కమిటీ అధ్యక్షులుగా లేదా చైర్మన్గా సోదరులు నీలా నరసింహ్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి మీ అందరి తరఫున ఉదయపరంగా అదేవిధంగా డైరెక్టర్ ఒకసారి నేను మీడియాకు ప్రజలకు పరిచయం చేస్తాను మునిగాల కుమారస్వామి గారు డైరెక్టర్ గుగులోత్తు లత గారు డైరెక్టర్ గట్టు ప్రశాంత్ గారు మరొక డైరెక్టర్ కాట్కొండ యాదగిరి గారు ఇంకొక డైరెక్టర్ అయితే చైర్మన్ నలుగురు డైరెక్టర్లతో పాటు ఎక్స్ అఫీషియల్ మెంబర్గా పూజారి గారు ఉంటారు కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇక్కడ తిరుమలా స్వామి దేవాలయం ఇక్కడ శివునిపల్లి కానీ కనపూరు కానీ మన చాగల్ ఈ మున్సిపాలిటీ పరిధిలో ఇప్పుడు ఈ ఒక దేవాలయము అతి ప్రాచీనమైన దేవాలయం ఉన్నది దీన్ని మనము మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మన నియోజకవర్గంలో ఉన్న దాదాపు అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి చేసే ప్రయత్నంలో ఉన్నాం ఇప్పటికీ జీడికల్ కానీ లేకుండా చిల్పూర్ గుట్ట దేవస్థానం కానీ వాటికి ఇప్పటికే కొత్త నిధులు వెచ్చించి మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది కమిషనర్ గారితో ఒకటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నా నియోజకవర్గంలో ఉన్న జీడిగల్ కానీ నవాపేట కొలంబరాజ స్వామి దేవాలయం కానీ మన గణపూర్లో ఉన్న స్వామి దేవాలయం అదేవిధంగా చిల్పూర్ గుట్ట కొలువై ఉన్న భూమిలింకటేశ్వర స్వామి దేవాలయం మరియు జరగడ్డ గుట్ట మీద ఉన్న లక్ష్మీశ్వర స్వామి దేవాలయం ఈ అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి చేసే క్రమంలో మనం చాలా ప్రపోజల్స్ గవర్నమెంట్కి ఇచ్చినాం తప్పకుండా నిధులను సాధించి భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం ప్రధానంగా ఈ ఆలయానికి భక్తులు వచ్చే విధంగా ఇంకా ఇక్కడ ఏ రకమైన ఏర్పాటు మనం చేయాలి ఇక్కడికి వచ్చే భక్తులు సేద తీనే విధంగా ఇక్కడ దేవు దర్శనం చేసిన తర్వాత ఒకసేపు కూర్చొని ఇక్కడ దేవ సన్నిధిలో సమయం గడిపే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది మరి చక్కగా పై వరకు రోడ్ వచ్చింది ఇక్కడ కొంత ప్లాట్ఫామ్ కూడా మీరు తయారు చేసుకున్నారు బాగుంది ఇంకా ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు కావాలో పాలక వారు కూర్చొని మీరు మాట్లాడుకొని ఒక ప్రతిపాదనతో వస్తే దాన్ని గవర్నమెంట్కు ప్రతిపాదించి నిధులు తెచ్చుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందాం భక్తులకు మెరుగైన సేవలు అందించే విధంగా నా ప్రయత్నం ఉంటుంది అందరం కలిసి పనిచేద్దాం అందరికీ నమస్కారం